క్రైస్తవ సోదరులు గుడ్ ఫ్రైడే శుభదినాన్ని భక్తి శ్రద్ధలతో ఘనంగా శుక్రవారం దర్గాలోని ఏఈ చర్చిలో జరిపారు. స్థానిక పాస్టర్ రంజిత్ కుమార్ ఈ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షల కార్యక్రమాన్ని సంఘ పెద్దలు బొల్లెద్దుల మరియా దాసు అధ్యక్షతన రూపొందించి సంఘ పెద్దల సహకారంతో శిలువపై యేసుక్రీస్తు పలికిన ఏడు మాటలను ఏడుగురు భక్తులతో క్రీస్తు సువార్తను ప్రకటింపజేశారు. స్థానిక పాస్టర్ రెవా రంజిత్ కుమార్ గుడ్ ఫ్రైడే శుభదినాన్ని సందేశాన్ని అందించారు. దేవుడి కుమారుడిగా యేసుక్రీస్తు ఈ లోకంలో మానవ స్వరూపునిగా జన్మించి మానవ పాప పరిహారం కోసం శ్రమలను భరించి శిలువపై పవళించి తన తండ్రికిచ్చిన మాట ప్రకారం ప్రాణత్యాగం చేసిన మహోన్నత వ్యక్తి యేసుక్రీస్తు అన్నారు. ఆయన మార్గాన్ని క్రైస్తవ సోదరులు ఎంచుకుని నడవాలని ఉపోద్ఘాటించారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదం అనంతరం బొల్లెద్దుల ఏనో చాట్ల యేసుదాం కరెంటు సంబంధించిన యూత్ కమిటీ ఏర్పాటు చేసి పానకం రొట్టెలను భక్తులకు పంపిణీ చేశారు.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి మానవులందరి కొరకు, మానవుల విమోచన కొరకు, సకల మానవుల పాపము నుండి విడుదల కొరకు దేవుని యొక్క ప్రణాళికను నెరవేర్చి మరి విజయవంతంగా శిలువలో చెప్తున్నాడు, తండ్రి నేను మీరిచ్చిన ఆజ్ఞను నేను శిరసావహించి ఈ యొక్క కార్యాన్ని నేను నెరవేర్చాను అని తిరిగి తండ్రికి జవాబు చెప్పుతున్నట్టుగా ఈ యొక్క వాక్యం మనకు తెలియజేస్తూ ఉన్నది. కనుక వాక్యోపదేశం చేసిన.
బదులు పలుకలేదాయ ప్రేమ, ఇది ఎవరి కోసమో? ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర.